నుంచి జగదీశ్వర్ రెడ్డి ఏమంటుండంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమైనాయి, ఆరు నెలల కమిషన్ల పేర్లతో పబ్బెం కడుతున్నామంట. ఆరు అదేవిధంగా ఆరు నెలల జనాలు నిలదీసి అడుగుతారని ఇప్పుడు ఎంక్వైరీలు చేస్తున్నారని చెప్తున్నారు. మిత్రులారా, ఈ లైట్ విషయం మీ అందరికీ తెలిసిపోయింది. ఈ నంగేవారం ఏడాదికి పన్నెండు వేల కోట్ల రూపాయల లుక్సాన్ కథ అందరికీ తెలిసిపోయింది. కేసీఆర్కు ఇది రెండో నోటీసు మూడో నోటీసు వచ్చింది. అది అబద్ధం గిన అయితే ఆయన ఏం చేస్తుండే, ఫస్ట్ నోటీస్కు ఓ పెద్ద సిగమోగుతుండే, కథలు కథలు చేస్తుండే. వాళ్ళు చేసిన నంగేవారం ఆయన చేకిందున్న అరవింద్ ఐఏఎస్ ఆఫీసరే లేఖలంతా రాసి పంపించిండు. ఇప్పుడు ఈ జగదీశ్వర్ రెడ్డికి భూములు ఏం చుట్టుకుందంటే, ఇది యాదగిరిగుట్ట టర్మినల్ ఉంది కదా, అలా ఈయన చేయి కూడా ఉన్నట్టు ఇంకేడి నడుస్తున్నది. ఈయనకి ఇప్పుడు బుగులు చుట్టుకుంది. ఈయన ఏమంటున్నాడు, నోటీసులు నోటీసులు ఇచ్చి ఎంక్వైరీ చేసి అసెంబ్లీలో పెడతారా, మళ్ళీ ఎట్లా చేస్తారు, అసెంబ్లీలో పాస్ అయింది ఇది, జ్యుడిషియల్ ఎంక్వైరీ పెట్టి నడవని అని, అందుకే బాజాబ్తా పెట్టిండు సీఎం. విన్నావా, పెట్టి దీని మీద ఎంక్వైరీ జరుపుతున్నాడు ఒకటి. ఇక రెండోది కాళేశ్వరం విషయంలో మళ్ళీ ఢిల్లీలో వచ్చిర్రు, మొత్తం ఆడ మైనా చేస్తుర్రు. అరే ఒక్కడు పోయలేం రా పోయి టీఆర్ఎస్ వాడు, అందరు టీవీలో ముంగటనే పడుతుర్రు, రిపేరింగ్ చేయరి రిపేరింగ్ చేయరు. అదేమి ఇల్లా గోడ తడకాంచింది, మేస్త్రి పోయి సిమెంట్ కొట్టి సక్క చేయనీకే. అది నీళ్ళురా నాయనా, నీళ్ళు ఇంత సందు దొరుకుతుంది, మొత్తం పోసి పడేస్తుంది. ఆడికి ఎవడు పోతలేరు. ఆ ఢిల్లీలోనేమో డ్యామ్లు బంద్ చేయరి, నీళ్ళు పట్టకుర్రి అని వాళ్ళు చెప్తారు, మీరేమో రిపేరింగ్ చెప్తారు. మీ మాట వింటారా, ఢిల్లీలో మాట వింటారా? మళ్ళీ మీరు ది కాళేశ్వరం మీరు సుఖమైన మళ్ళీ పోరాదురా పోయి ఎంక్వైరీ అవుతుందిగా, పోయి చెప్పు పోరి. మళ్ళా ఆడికి పోరు. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీసులు ఇచ్చి జవాబు ఇరా అంటే ఒకడు ముప్పై తారీఖు జూలైకి ఇస్తామంటారు. ఏంది తమాషానా ఇది? ఎన్ని కోట్లు తిన్నారు అన్ని కక్కాలి. వాడు ప్రభాకర్ లైట్ వాడు కొడకాని ఫామ్ హౌస్లో లైట్ వాళ్ళు పన్నెండు మంది లేబర్లను తీసుకుపోయి ఆడ పని చేయించుకుంటాడు. అండ్ ఫామ్ హౌస్లో జీతమేమో లైట్ డిపార్ట్మెంట్లకే చెప్పిస్తాడు. ఎవడన్నా రాకుంటే వాడిని కొలువు విక్కుతున్నాడు ఈయన. మీరు చేసిన నంగే వారాలు ఇవన్నీ ఉన్నాయి అలా. లైట్ ఆఫీస్లో ఒక ధరకు యూనిట్ కొనుక్కుంటే ఇంకో ధరకని పైసలు లేపిర్రు. మేం కాదు, మీ డిపార్ట్మెంట్ వాళ్ళు రిపోర్ట్లు ఇస్తుర్రు ఇవన్నీ. మొన్న కవిత విషయంలో అట్లాగే అన్నారు జగదీశ్వరరావు. ఏమన్నారు మీరు? కడిగిన ముత్యం లెక్క బయటికి వస్తుంది కవిత అన్నారు. ఏమారా నాయన, కడిగిన ముత్యం లెక్క రాదు. ఈడీలు ఇడుస్తలేరు, సిబిసిఐడి సిబిఐలు ఇడుస్తలేరు. ఇంతగానం నంగేవారం చేసారు, మళ్ళీ ఇంకో బెయిల్ దొరుకుతలేదు ఇప్పుడు.
ఏం మాట్లాడుతుర్రా బాయ్? అదంతా వనిరా బాయ్. ఎవడైనా కానీ టీఆర్ఎస్ వాడు మాట్లాడే ముందు మీ నంగేవారం గురించి మాట్లాడు. ఫస్ట్ ఈ లైట్ డిపార్ట్మెంట్లో తిన్న కమిషన్ గురించి మాట్లాడు. కాళేశ్వరం సత్యనాశ చేసిర్రు, వాళ్ళెంత కమిషన్ తిన్నారు అది బయట పెట్టుర్రి. ఈ ఫోన్ ట్యాపింగ్ చేసి మందిని దోసుక తిన్నారు, జ్యువెలరీ షాప్ వాళ్ళని దోసుక తిన్నారు, యాక్టర్లను సతాయించిర్రు, పైసగల్లోళ్ళని సతాయించిర్రు, ఫార్మాసిటీ వాళ్ళని సతాయించిర్రు. ఈ నంగేవారం గురించి మాట్లాడు. టీఎస్పీఎస్సీ పేపర్ అన్నీ దోసుకపోయారు, అన్ని లీకేజ్లు చేసిర్రు, దాని గురించి మాట్లాడు. ఇవన్నీ పక్కకు పెట్టి ఎండలేని రైతుల మీద ప్రేమ వీళ్ళకు, రైతుల అదేమా ఇదేమా జనాలది మైండ్ మలుపుతున్నారు ఈ నంగేవారం బయట పడొద్దని. కొడకా ఇన్ని రోజులు ఎలక్షన్లు ఉన్నాయని మేము అందరం ఊకున్నాము. అసలు ఎలక్షన్ అయిపోయింది, ఇప్పుడు కథ షురువైంది. ఇది తెలుగులో సామెత ఉన్నది, కొట్టక తిట్టక లొట్టెలు పిసికినట్టు. ఇప్పుడు సీఎం చూడు కొట్టక తిట్టక అస్సలు కథ షురు చేసిండు. ఇప్పుడు ఇలా ఎవడోడు జైలుకు పోతాడో ఏమేమవుతాడో చూడుర్రిగా. ఇంకా దీని తర్వాత చంద్రబాబు నాయుడు కూడా కేసులు వేసేటోడు ఉన్నాడు మీ మీద. ఆయన మాటలన్నీ టేప్ చేసి జగన్కు పంపించిర్రు కదా, ఇప్పుడు ఆయన కూడా తయారవుతున్నాడు. అమ్మ కొడుక రాష్ట్రమంతా నంగేవారము, ఆ పథకమేమా ఈ పథకమేమా, పథకాలతో ఏం చేయరు మీరు. పథకాలు పెట్టి గెలిచిన అర్రబాయ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రు, ఓడగొట్టేసిర్రు. జగన్ పథకాలు పెట్టిండు, గెలిచిండా? ఆడు ఓడిపోయిండు, రాష్ట్రం అంతా అప్పుల పాలు చేసిర్రు. జనాలు ఇవన్నీ ఓడతలేడు. రాజకీయంగా మీ పబ్బం గడపనీకే మీరు బీజేపీ వాళ్ళు ఇది ఒక సీసబద్ధం పట్టుకురు, అదేమా ఇదేమా ఎవడు అడగతలేడు. మీకు మీడియా ముందు వచ్చి ఏం చెప్పనీకే లేక ఇది ఒకటి ఒరుతురు. కానీ ఏ పబ్లిక్ అర్థలేదు, అందరు పబ్లిక్ అర్థమైపోయింది మీరు ఎంత అప్పుల పాలు చేసిర్రు ఈ రాష్ట్రాన్ని అనేది తెలిసింది. దిగ్జేశ్వరరావు బుగులేం పడుతున్నావు, ఇంకా ముంగట్టుకుంది మస్తు ముసళ్ళ పండుగ. అసలు.